Telugu చిత్ర పరిశ్రమల్లో కామెడీ విలన్ గా fish venkat ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. విలన్ గ్యాంగులో ఉంటూనే తనదైన స్టైల్లో కామెడీ పండిస్తూ ప్రేక్షకులను నవ్విస్తుంటారు. ముఖ్యంగా వివి వినాయక్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన ఆది సినిమాలో తొడకొట్టు అన్న అనే డైలాగుతో మంచి గుర్తింపు పొందాడు. ఆ తర్వాత నుంచి వరుస ఆఫర్లతో టాప్ హీరోలందరి సినిమాల్లో నటించారు. Bunny, Ready, Subrahmanyam for sale సహా ఎన్నో చిత్రాల్లో కనిపించిన fish venkat ఇప్పుడు ఆరోగ్యం విషమించి హాస్పిటల్ బెడ్ పై సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఓ ప్రైవేటు ఆసుపత్రిలో వెంటిలేటర్ పై చికిత్స పొందుతున్నారు fish venkat. గత 9 నెలలుగా కిడ్నీ సమస్యతో డయాలసిస్ తీసుకుంటున్న వెంకట్ ఇటీవలే మళ్లీ తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. ప్రస్తుతం ఎదుటి వ్యక్తిని కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఆయన చేరుకోవడంతో వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆసుపత్రి ఖర్చులు భరించలేమని సాయం చేయాలని దాతలను విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. 4 ఏళ్ల క్రితం మద్యం కారణంగా షుగర్, కాలు ఇన్ఫెక్షన్ వచ్చాయి. ఆ సమయంలో సినీ ప్రముఖులు, దాతలు కలిసి సాయం చేయడంతో ఆయనకు శస్త్రచికిత్స జరిగి ప్రాణాలు దక్కాయి. ఆపరేషన్ తర్వాత సినీ అవకాశాలు తగ్గిపోవడంతో వెంకట్ కుటుంబం ఆర్థికంగా కష్టాల్లోకి వెళ్ళింది. అయితే తర్వాత మళ్లీ మందు, సిగరెట్ అలవాటు కావడంతో ఈ కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందని ఆయన భార్య ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త స్నేహితులే ఇంటికి వచ్చి మళ్లీ అలవాటు చేశారని, కానీ ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నా కూడా ఎవరూ చూడటానికి కూడా రావడం లేదని వాపోయారు. అభిమానులు, సినీ సంఘాలు, దాతలు, ప్రముఖులు, ప్రభుత్వ పెద్దలు తమకు ఆదుకోవాలని కోరుతున్నారు. దురలవాట్లు ఎప్పటికైనా జీవితాన్ని నాశనం చేస్తాయని చెప్పడానికి ఇది మరో ఉదాహరణ అంటూ అభివర్ణిస్తున్నారు.